ఈ రోజు కిరణ్ మాట్లాడాడు. ఖచ్చితంగా ఇతని లాంగ్వేజ్ చూస్తే ఎవరికన్నా కూడా నోరు ముయ్యనని అనిపించింది. There is nothing wrong what state government has taken, but Andhra ప్రజల్లోనూ, ప్రజల దగ్గర మమేకమై తిరిగిన కార్యకర్తల్లోనూ ఒక రకమైన స్లోగన్ వినిపిస్తుంది. ఏంటంటే, ఏమైంది, పది నెలలు దాటింది. ఆ రోజు Chandrababu నాయుడు గారు బాధపడ్డారు, కానీ Chandrababu నాయుడు గారు బాధపడ్డానికి కారణమైన వ్యక్తులు ఈ రోజు దాకా నార్మల్గా బయట తిరుగుతున్నారు. ఆ పర్టికులర్ కేసులో వెళ్ళట్లేదు. ఎందుకని? గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? పవన్ కళ్యాణ్ వాళ్ళ మిస్సెస్ని, వాళ్ళ డాటర్ని అన్నప్పుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. కానీ విడదల రజని పగా ప్రతీకారాలతో రగిలిపోయి బయటకు వచ్చి మా రాజ్యం వచ్చినప్పుడు మేము ఇలాగే తిప్పుతాం అని అంటుంటే, ఇలాంటి non legal languages or proper straight లైన్లో లేని వర్డ్స్ అని వాడుతున్న వాళ్ళందరినీ కామ్గా ఎందుకు ఉండనిస్తున్నారు? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, కిరణ్ని ఎవరు సమర్థించరు అండ్ నేనైతే సమర్థించట్లేదు. కానీ కిరణ్ మాట్లాడిన మాటలకు ఒక రూట్ కాజ్ ఉంది. ఏంటి? ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోలీసుల్ని గుడ్డలోడు తీస్తాను అని చెప్పి బెదిరించి కక్కిస్తాను అన్న మాటల నుంచి మొదలైన నేపథ్యం అది. మరి ఆ మాటలన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన యాక్షన్ ఎందుకు లేదు? ఇది that bigger? He's just an M L A, he's nothing more than an M L A. Jaganmohan Reddy గారి మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు state government? Nobody is denying the fact Kiran ని చేసింది తప్పు, కిరణ్ అరెస్ట్ చేయకుండా ఉండాల్సింది కాదు. మన వాళ్ళైనా అవతల వాళ్ళైనా ఒక మహిళ పట్ల దూషిస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటారు. Why is the not action taken against Jaganmohan Reddy?